Welcome to my channel The Book Shelf twenty twenty. ఇందులో భాగంగా ఈరోజు నేను మీకు పరిచయం చేయబోయే పుస్తకం ఒక నవల. ప్రేమ కథని నవలగా మన ముందుకు తీసుకొచ్చారు రచయిత. ప్రేమంటే మన సంతోషం కోసం, మన ఆనందం కోసం మనం ప్రేమించిన వాళ్ళని మనం పొందాలనుకోవడం కాదు. ప్రేమంటే తనని పొందడం కోసం నిన్ను నువ్వు పూర్తిగా కోల్పోవడమే ప్రేమ అంటారు రచయిత. తనని పొందడం కోసం నిన్ను నువ్వు కోల్పోవడమే ప్రేమ అంటారు రచయిత. ఈ లైన్ మీద, ఈ ఈ కాన్సెప్ట్ మీద రాసిన ప్రేమ కథ ఈ పుస్తకం. ఈ ప్రేమ కథ, this is full of love, passion and romance. ఇది ఒక ఇంటెన్స్ లవ్ స్టోరీ. జనరల్గా చాలా లవ్ స్టోరీస్ అన్ని ఇంజనీరింగ్ కాలేజ్ బ్యాక్డ్రాప్లో కానీ, యూనివర్సిటీ బ్యాక్డ్రాప్లో కానీ, మెడికల్ కాలేజ్ బ్యాక్డ్రాప్లో కానీ చాలా వరకు చాలా పుస్తకాలు వచ్చాయి, చాలా కథలు వచ్చాయి. బట్ రచయిత ఇంట్రెస్టింగ్గా National Institute of Fashion Technology Hyderabad కాలేజ్ని బ్యాక్డ్రాప్గా తీసుకొని ఈ నవల రాశారు. సో మనకు ఈ కథ చదువుతున్నంతసేపు చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఫ్యాషన్ టెక్నాలజీ కాలేజ్లో ఏం జరుగుతుంది, స్టూడెంట్స్ ఎంత హార్డ్ వర్క్ చేస్తారు, ఎలా డిజైన్ చేస్తారు, how they present before the ఆ కోర్స్ కంప్లీట్ చేయడానికి ఎంత కష్టపడతారు, అందులో ఉన్న కష్టాలు, attractions, problems, hard work, everything చాలా డీటెయిల్గా రాశారు రచయిత. ఎందుకంటే రచయిత కూడా alumni of National Institute of Fashion Technology Hyderabad. ఇదే నవల కొన్ని రోజుల్లో మన ముందుకు సినిమాగా రాబోతుంది. రచయిత తను రాసిన ఈ నవలని సినిమాగా తన డైరెక్షన్లో తెరకెక్కిస్తున్నారు. దాదాపుగా త్రీ టు ఫోర్ మంత్స్లో మన ముందుకు సినిమాగా రాబోతుంది. ఈ నవల పేరు పేషన్. ఈ నవల రచయిత అరవింద్ జాషువా. రచయితకి ఈ నవల మొదటి నవల. ఈ నవల ద్వారా మనందరికీ రచయితగా పరిచయం అవుతున్నారు. Basically Aravind Joshua is a costume designer and fashion designer. National Institute of Fashion టెక్నాలజీలో టూ థౌజండ్ వన్లో కోర్స్ కంప్లీట్ చేసి ఫ్యాషన్ డిజైనర్గా, కాస్ట్యూమ్ డిజైనర్గా స్థిరపడ్డారు. మోస్ట్ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే దాదాపుగా ఎంతోమంది తెలుగు వాళ్ళు అభిమానించే డైరెక్టర్ శేఖర్ కమ్ముల. శేఖర్ కమ్ముల గారి దగ్గర అన్ని హిట్ మూవీస్కి Anand, Life is Beautiful, Happy Days, Leader, Godavari లాంటి సూపర్ హిట్ మూవీస్కి కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేశారు రచయిత అరవింద్ జాషువా. ఆ తర్వాత తన ఇండియన్ రూట్స్ మిస్ కాకుండా ఖాదీని ప్రమోట్ చేస్తూ తీర్థ అనే ఒక బ్రాండ్ని కూడా ప్రమోట్ చేశారు. సో రచయితకి ఇది మొదటి పుస్తకం, but and the same time మొట్టమొదట ఈ సినిమాని తనే డైరెక్ట్ చేస్తూ మన ముందుకి ఒక మూవీగా కూడా ప్రజెంట్ చేయబోతున్నారు. So I wish all success to the director. Next, ఈ నవల్లో ఏముంది? నేను ముందే చెప్పినట్టుగా the basic concept is ప్రేమ అంటే తనను పొందడం కోసం నిన్ను నువ్వు కోల్పోవడమే ప్రేమ. సో ఆ లైన్ మీద రాసిన పుస్తకం. ఇందులో హీరో ఆదర్శ్, నుండి, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి, ఒక విలేజ్ నుండి హైదరాబాద్లో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీలో ఒక స్టూడెంట్గా జాయిన్ అయ్యి అక్కడ అతను ఫేస్ చేసిన చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్, ఇంగ్లీష్ సరిగ్గా రాక, హిందీ సరిగ్గా రాక అక్కడ ప్రొఫెసర్స్ని ఫేస్ చేయడం, క్లాసెస్ని అర్థం చేసుకోవడం, అసైన్మెంట్స్ చేయడం, డిజైన్స్ చేయడం అండ్ ఫ్యాషన్ డిజైన్, ఫ్యాషన్ షోలో పాల్గొనడం, ఇటువంటి ఎన్నో విషయాలని రచయిత మనం మన రాశారు. అటువంటి సమయంలో క్లాస్లో తారా అనే ఒక ముస్లిం అమ్మాయిని ప్రేమించడం, ఆ జర్నీ ఎలా జరిగింది, చివరికి ఆదర్శ్ సక్సెస్ఫుల్గా తన కోర్స్ కంప్లీట్ చేశాడా చేయలేదా, బట్ ఫైనల్లీ జరా అనే ఒక తన ప్రేమించిన అమ్మాయి పేరు మీద ఒక లేబుల్ని, ఒక బ్రాండ్ని తయారు చేసుకోవడం, అందులో సక్సెస్ కావడం, ఇదంతా ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, దీనిలో ఉన్న ట్విస్ట్ టర్న్స్ అని తెలుసుకోవాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఈ పుస్తకం చదవాలి. డెఫినెట్గా ఈ పుస్తకం వెరీ ఇంట్రెస్టింగ్, ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఈ పుస్తకం చదువుతున్నంతసేపు మీకు ఒక ఫ్యాషన్ టెక్నాలజీ కాలేజీలో మీరు కూడా కోర్స్ చేస్తున్నంత అనుభూతి మీకు కలుగుతుంది. ఎందుకంటే చాలా డీటెయిల్గా రాశారు రచయిత. ఎందుకంటే బేసికల్లీ రచయిత కూడా ఒక ఫ్యాషన్ డిజైనింగ్ కాలేజ్ స్టూడెంట్ కాబట్టి ఆ కాలేజీలో జరిగే చాలా విషయాల్ని ఇంట్రెస్టింగ్ వేగా ప్రజెంట్ చేశారు రచయిత. సో మీరు ఈ పుస్తకాన్ని కొనండి, చదవండి. ముఖ్యంగా ఈ పుస్తకం చివరి పేజీలో రచయిత ఏమంటారంటే, జీవితంలో చాలా మందికి ఆకర్షించబడతాం, వాళ్ళ కోసం సమయం వెచ్చిస్తాం, వాళ్ళ సహచర్యంలో సంతోషాన్ని వెతుక్కుంటాం, అదే ప్రేమ అనుకుంటాం. కానీ ఏది ప్రేమ ఏది కాదు అనే అనుమానం మనల్ని ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది. కానీ ఎవరి కోసమైతే ఓడిపోవడాన్ని కూడా విజయం అనుకుంటామో, ఎవరు చేసిన గాయాన్ని కూడా మళ్ళీ మళ్ళీ తలుసుకొని తడుముకొని నవ్వుకుంటామో, ఎవరిని పొందడం కోసం మన కలల్ని, లక్ష్యాల్ని, నేను అనే అస్తిత్వాన్ని సైతం కోల్పోయి సున్నా అయిపోతామో, ఎవరి కోసమైతే ఈ ప్రపంచం ముందు అవమానింపబడటానికి, వెలివేయబడటానికి, నగ్నంగా నిలబడటానికి కూడా సిగ్గుపడమో, ఎవరి కోసమైతే ప్రాణాలు పెట్టడానికి కూడా వెనుకాడమో, ఆ వ్యక్తే నీ నిజమైన ప్రేమికురాలు, ప్రేమికుడు. ఆ అనుభూతే నిజమైన ప్రేమ. అటువంటి అనుభవం ఒక్క క్షణమే అయినా కూడా అదే నిజం, ఆ క్షణమే శాశ్వతం అంటారు రచయిత. సో ఈ ఒక్క బ్యాక్ పేజీలో ఉన్న ఈ ఒక్క పారాగ్రాఫ్ చదివితే మీకు ఈ నవల్లో ఉన్న డెప్త్ మీకు అర్థమవుతుంది. So definitely you enjoy reading. So మీరు ఈ పుస్తకాన్ని కొనండి, చదవండి. ఇది మీకు మార్కెట్లో అవైలబుల్ ఉంది. ఛాయా పబ్లికేషన్స్ వాళ్ళు ఈ పుస్తకాన్ని పబ్లిష్ చేశారు. చాలా అందంగా ఈ పుస్తకాన్ని మన ముందుకు తీసుకొచ్చారు. ఈ పుస్తకం పేరు ప్యాషన్. ఇది సినిమాగా కూడా మీ ముందుకు రాబోతుంది. ఈ సినిమా డైరెక్టర్ కూడా రచయిత Aravind Joshua. So you read this book and watch movie Passion. Thank you, thank you very much.
నువ్వేనా నా నువ్వేనా నువ్వేనా నాకు నువ్వేనా సూర్యుడల్లే సూరిగొచ్చే సుప్రభాతమేనా, మాటలాడే చూపులన్నీ మౌన రాగమేనా, చేరువైన దూరమైన ఆనందమేనా, చేరువైన దూరమైన ఆనందమేనా, ఆనందమేనా, ఆనందమేనా.